పోతాము. అలానే అడవుల్లో అంత పళ్ళు ఫలాలన్నీ తిని మా శరీరాన్ని మేము పోషించుకునే వాళ్ళము. తెలివిలేని, కొంచెం కూడా తెలివిలేని గొల్ల కులంలో పుట్టామయ్యా మేము అని చెప్పి అంటున్నారు. నిన్ను మా అదృష్టం ఏంటంటే మా సజాతీయులుగా నీవు ఉన్నప్పుడు, నువ్వు పుట్టినప్పుడు మేము పుట్టాం కాబట్టి అది మా అదృష్టం అని చెప్తున్నారు. అంతే తప్ప మాకు ఏమీ లేదు, మాకేమీ తెలియదు, పుణ్యం తెలియదు, పాపం తెలియదు, జ్ఞానం లేదు, ఏమీ లేదు. కేవలం ఏంటంటే ఆయనతో పాటు పుట్టారు, అదే వాళ్ళ అదృష్టము అని చెప్తున్నారు. నీ వివిధమైన లోటులు లేని గోవింద, నీకు ఏ విధమైన లోటు లేదు, అలాంటి నీతో మాకు సంబంధం ఉంది. మన ఇద్దరము ఒకళ్ళ ఒకళ్ళ సంబంధం గలవాళ్ళము, ఈ సంబంధాన్ని మేము పోగొట్టుకొనలేమని చెప్తున్నారు. మేము ఈ లోక మర్యాదలేమి ఎరంగం, ఏం చేయాలో ఏంటో అసలు ఏమీ తెలియదు కదా వాళ్ళకి. గోపకులంలో పుట్టిన వాళ్ళకి ఇవన్నీ ఏమీ తెలియదు, అంతా ఆయన వాళ్ళకి కృష్ణుడే, అంతేగాని వేరేదేం లేదు. మేము ఇప్పటిదాకా ఆ పేర్లతో ఈ పేర్లతో నిన్ను పిలిచాము, ఇన్ని పాసురాలు ఏదోటి అంటున్నారు కదా, అలా చేశాము. దానివల్ల మమ్మల్ని కోపగించుకోక మాకు మా అభీష్టాన్ని నెరవేర్చయ్యా అని చెప్పి అడుగుతున్నారు ఈ గోపాంగనలు కృష్ణుణ్ణి. కరవైగళ్ మనుషులకి పశువులకి అన్నిట్లో తిండి, నిద్ర, సుఖం ఇవన్నీ ఒకటే. కానీ మనుషులకి ఏముంది? జ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది. మరి అప్పుడు ఆ జ్ఞానం మనం ఉపయోగించుకోకపోతే మనం దేనితో సమానం? పశువులతోనే సమానం అని చెప్పి చెప్తున్నారు. మనకున్న జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోవాలి, లేకపోతే పశువుకి మనకి తేడా ఏమీ లేదు.
తేడా లేదు.
మరంట ఈ పశువులు కపటం లేని అడవులందు
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అడవుల యందు తిరుగుతూ ఉంటాయి కపటం లేని పశువులు. ఈ గోపకుమారులు కూడా అలాంటి వాళ్ళేనంట. వాళ్ళ పశువులు కూడా అంటే వీళ్ళని ఎక్కిరిస్తాయంట, అంత అమాయకులంట వీళ్ళు. పశువులు అయ్యే కొంచెం మంచి జ్ఞానం ఉన్నాయి, వాళ్ళకన్నా తక్కువ వాళ్ళంట ఈ గోపబాలురు అని చెప్పి వాళ్ళు అంత అమాయకులు అని చెప్తారు. పశువులు కూడా ఎక్కిరిస్తాయి అంట వీళ్ళని, అంత అమాయకులా అని. అలాంటి వాళ్ళు అనమాట ఈ గోపబాలురు. కరవైగల్ పీసెండ్రు కానం సేరుందుండో. కరవైగల్ అంటే గోవులు, గోవులంటే ప్రమాణ మార్గంలో వేదాలు, గోవులంటే వేదాలు. మరి యద్గో సహస్రం అపహంతి తమాంసి పుంసామని గోశబ్దానికి వాక్పరమైన ప్రయోగం కలదు. గోపాలుడంటే ఎవరు? వేదములను కాపాడే శ్రీయప్పతి అని అర్థం. గోపాలుడంటే వేదాల్ని కాపాడే శ్రీయప్పతి అని అర్థం అనమాట.
శ్రీ అప్పాతి.
రాక్షసులతో సంహరించబడ్డాయి కదా వేదాలు, అప్పుడు పెరుమాళ్ళు మళ్ళా అవి బ్రహ్మకు తిరిగి తీసుకొచ్చిస్తాడు. అట్లా కరవైగల్ అనగా ఉపబ్రహ్మలతో కూడిన సాంగ వేదాలని అర్థము కరవైగల్ అంటే. కానం సేరుందు, అంటే అరణ్యం, కానం అంటే అరణ్యం. ఉపనిషత్తులకు అరణ్యకములను కూడా ఒక పేరుందంట. దానిలో చేరి అనగా అవి తెలుపునట్టి భగవత్ స్వరూప రూప గుణ విపచ్ఛాదులను లెస్సగా నెరింగిన వారని చెప్తున్నారు వీళ్ళు. ఎరింగిన వాడా అని చెప్తున్నారు. ఉణ్బోం పరమాత్మను సవిభూతికముగా అనుభవించగల వారం మేమని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. అరివొండ్రు మిల్లాదా జ్ఞానం ఒకంతియో లేని వారము, అసలు మాకు జ్ఞానమే లేదని చెప్పి చెప్తున్నారు. ప్రపన్నులు, జ్ఞానాధికులు, భక్తి పరవశులు, అగ్నులు అనునవి మూడు విధాలుగా ఉంటాయంట. జ్ఞానాధికులనగా స్వరూప వయ యాథాత్మ జ్ఞానం గలవారగుడిచే అనన్యగతికులై తమ పారతంత్ర స్వభావమును తగినట్లుగా భగవంతుని యందు భారముంచి నిశ్చింతగా ఉంటారు వీళ్ళు. ఎవరు? ప్రపన్నులు. సరే, వాళ్ళు ఎవరయ్యా అంటే నాదమునులు, భాష్యకారులు లాంటి వాళ్ళు. వీళ్ళంతా ఆయన అనన్యగతికులై ఉంటారు, పారతంత్ర్యం కలిగి ఉంటారు. భక్తి పారవస్యముచే ప్రపన్నులు, వాళ్ళు జ్ఞానాధికులు ప్రపన్నులు. వీళ్ళు భక్తి పారవస్యముచే ప్రపన్నులు అంటే వీళ్ళు భక్తి అధికమయ్యి ఏ సాధనం లేకుండా ఎక్కడోళ్ళు అక్కడే ఉండి అంతా నీవే అని నిశ్చింతగా ఉండేవాళ్ళు వీళ్ళు భక్తి ప్రపన్నులు. వీళ్ళంతా ఆళ్వార్లు అనమాట. అజ్ఞానముచే ప్రపన్నులు అంటే మళ్ళాంటోళ్ళు అనమాట. ఇతర సాధనలు అనుష్ఠించటకు సామర్థ్యం లేదు, యోగ్యత కూడా మనకి లేదు. గంచతర శూన్యులై భగవంతుని అంతే తమ భారము నుంచి సంసార చేతనులు ఇట్టి జ్ఞాన శూన్యులం మేము, అజ్ఞాన ప్రపన్నులమని చెప్తున్నారు ఈ గోపాంగనలు. మాకేమీ తెలియదని అటు ఇటు చేరి వాళ్ళు అనేది ఏంటంటే మాకు ఏమీ తెలియదు, మేము జ్ఞానశూన్యులము, నువ్వే మాకు, నీ కులంలో పుట్టాం కాబట్టి మేము అదృష్టవంతులము, మాకు పాపము పుణ్యము ఇలాంటివి కూడా ఏమీ తెలియదు అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. ఆయ కులం వీరు అజ్ఞానంచే ప్రపన్నులైనారంట. అంటే మరి వీళ్ళకి ఏం తెలియదు కదా, అయినా వాళ్ళు ప్రపన్నులు అంటే పారతంత్ర్యం కలిగి ఉన్నారు, భగవంతుడితో పారతంత్ర్యం కలిగి ఉన్నారు. అజ్ఞానులైనా వీళ్ళు ప్రపన్నులు, అజ్ఞాన ప్రపన్నులు అనమాట అని చెప్తున్నారు. వీళ్ళేంటి అనన్య దైవచులు, ఇంక ఎవరిని వాళ్ళు ఆశ్రయించలే, ఒక్క కృష్ణుణ్ణే ఆశ్రయించిన వాళ్ళు. శ్రీకృష్ణుని తప్ప వేరు దైవం ఎరుంగని జ్ఞాన జన్మలం అట్టి కులానికి చెందాం, ఆయన తప్ప మాకు ఎవరూ తెలియదని చెప్తున్నారు. కురైవన్రుమిల్లాద గోవింద ఆశ్రయణ సౌకర్య పాదశకములకు వాత్సల్య స్వామిత్వ సౌలభ్య సౌశీల్య ప్రాప్తి పూర్తులతో గాని ఆశ్రిత కార్యపాదకములకు జ్ఞాన భక్తి బల ఐశ్వర్య వీర్య తేజ ప్రకృతి గుణములలో నీ ఏ విధమైన లోటు లేని గోవిందా అంటున్నారు. అంతే, అంతటి కళ్యాణ గుణముల కలవాడని చెప్పి ఇన్ని కీర్తిస్తున్నారు గోపాంగన. గోవింద అంటే గో అంటే శాస్త్రము, వింద అంటే సమధిగమ్యుడు అంటే సమృద్ధిగా కలవాడా అని చెప్పి అర్థం అన్నమాట.
కేవలము శబ్ద ప్రమాణమొక్క దాని మాత్రమే తెలియగలిగిన వాడు.
కొద్దిగా ముందుకు రండి, కొద్దిగా ముందుకు రండి, ముందుకే రండి, ముందుకే రండి.
శాస్త్రయోని ఇక్కడ యోని అనగా జ్ఞాపక ప్రమాణము, అనగా భగవంతుడున్నాడని తెలుపుద్ది వేదము.
మీరు
వేదైచ సర్వైరహమేవ వేద్యః అంటే వేదమే పరమాత్మ అని చెప్తాము.
వచ్చారా? కొద్దిగా.
తర్వాత ఉండ్రన్రో ఉడరు నమక్కు అంటే మన భగవంతుడికి మనకి నవవిధ సంబంధాలు ఉన్నాయని.